నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చేపాటికి మిరప ధరలు ఇప్పుడు ఎలా ఉన్నాయి, ప్రజెంట్ మనం పండగ తర్వాత ఎలా ఉండబోతుంది, అయిన తర్వాత మనం ఇప్పుడు పంట విస్తీర్ణం ఒక కొలిక్కైతే వచ్చిందనమాట. అంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్లాంటేషన్ మనకు 90% అయిపోయినట్లే, ఎక్కడో 10% అయితే ఉండిద్ది అనమాట. అదంతా ఇన్ఫర్మేషన్ అయితే మీకు గ్యాదర్ చేసి ఇస్తున్నాను. ఈ వీడియోకి అయితే ఎక్కువ శాతం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని అయితే తోటి రైతులకైతే షేర్ చేసే ప్రయత్నం అయితే చేసుకోండి. ఇక ఈ ఏడాది మనము పంట అయితే విస్తీర్ణం గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ రేట్స్ తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే నిన్న హుబ్లీ మిర్చి మార్కెట్ యార్డ్లో 22,000 టాప్ అయింది. అంటే మనం చెప్పుకున్నట్లుగానే సెప్టెంబర్ అంతా మామూలుగానే అంటే ఒక 1000 2000 అటో ఇటో చాలామంది ఎలా అమ్ముకున్నారంటే ఇంతకుముందు 20,000 వస్తే చాలా అనుకున్న వాళ్ళు కొద్దిమంది అమ్ముకున్నారు. అయిన తర్వాత 26,000 25,000 డబ్బీ అంటే ఈ రేట్ అనమాట. డబ్బీ వాళ్ళు ముందుగా మాట్లాడుకుందాం. డబ్బీ కడ్డీ ఈ 22, 23, 24 వరకు రీచ్ అయిన అవకాశాలు ఉన్నాయి. అంటే ఈ సెప్టెంబర్ వరకు. అయిన తర్వాత ఇప్పుడు ఏమైంది, చాలామందికి ఆశ పుట్టింది. ఎలా అనొచ్చు, ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇంకా 30,000 రీచ్ అయిద్దేమో, అంటే మళ్ళీ 30,000 రీచ్ అయిన తర్వాత మళ్ళీ 35,000 రీచ్ అవుతుందేమో. ఇవి ఉన్నవన్నీ మనము ఏం చేయాలంటే నవంబర్ ఆఖరి లోపల అమ్మేసుకోవాల. అంటే ఎంత ప్రాబ్లమ్స్ ఉన్నీలే, ఎంత మనతో డబ్బు ఉన్నీలే అమ్మేసుకోవాలన్నమాట. చాలామంది ఏం చేస్తున్నారు, అమ్ముకోకుండా అట్లనే పెట్టుకున్నారనమాట. ఇప్పుడు ఏమైంది, పంట మనం చూసుకున్నట్లయితే సాగు ఎలా ఉందంటే గిన ఒక చోట పోయిందిలే మరో చోట పోలేదులే అన్నట్లు చాలామంది అంటే ఎవరు హావభావాలు వాళ్ళకున్నాయన్నమాట. అంటే వాళ్ళ ఆలోచనలు వాళ్ళ మేరకు ఒక చోట ఏం చెప్తాడు రైతన్న, నేను 2 ఎకరాలే వేసాను అంటాడు. అయిన తర్వాత అన్న విస్తీర్ణం తగ్గిందా అన్న ఫోన్ చేస్తాడు. విస్తీర్ణం తగ్గింది అంటే గిన అన్న నిన్న 4 ఎకరాలు ఖాళీ ఉంది చేను వేద్దునా అంటాడు అనమాట. అంటే మనం ఆలోచన చేయాల్సింది ఏమి, మార్కెట్ నేను వేయకపోతే మళ్ళీ వేసిన వాళ్ళంతా రేట్ వస్తే నేను ఆ రోజు నోరు తెరవాల్సిన పరిస్థితి, మళ్ళీ నేను ఇట్లనే పెట్టుకోవాలా మిర్చి, మళ్ళీ వచ్చే ఏడాది రేటు ఉంటుందో లేదో, ఇప్పుడైతే తక్కువ వేసినారు నేను వేస్తానని ఇట్లా ఈ సెంటెన్స్లో నాకు తెలిసి 40% సాగైంది. 40 to 50% ఇప్పుడైతే ఏరియాలోనే సాగు అవుతుంది ముఖ్యంగా చూసుకున్నట్లయితే. ఎందుకంటే ఈసారి కూడా ధరలు స్థిరంగా ఉంటాయా అని అనుకుంటే గిన ముఖ్యంగా ఇప్పుడు పంట సాగు చూడండి. మనకు ఇప్పుడు మిరప వేసిన తర్వాత మనకు ఈసారి బ్లాక్ త్రిప్స్ అనేటివి వెస్ట్రన్ బ్లాక్ త్రిప్స్ ముందుగానే వచ్చాయి. అంటే మనం చూసుకున్నట్లయితే అక్టోబర్ 20 నుంచి బ్లాక్ త్రిప్స్ ఎక్కువగా దాడి చేస్తున్నాయి చెట్లపైన. ఇప్పుడు ఏం లేదు, నాట్లు వేసిన దశ నుంచే <clears throat> వచ్చేస్తున్నాయి అన్నమాట బ్లాక్ త్రిప్స్. ఇదెందువల్ల అంటే డిసీజ్ ఎంత వరకు ఉందనేది బాగా ఆలోచన చేయాలి. మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు అనేక కెమికల్ మందులు, అనేక మందులు అంటే ఇవన్నీ చెప్పడం లేదు కానీ ప్రతి ఒక్కటి మనం కెమికల్తోనే చంపాలని చాలామంది వెళ్ళడం జరిగింది. దానిపైన మనం చూసుకున్నట్లయితే ఇంతకుముందు ఇలా ఉండేది కాదనమాట పరిస్థితి. ఎందుకంటే మిర్చి సాగు చేస్తుండ్రి 10 నుంచి 15 రోజులకోసారి, లేకుంటే 7 నుంచి 10 రోజుల లోపల ఒకసారి స్ప్రేయింగ్ చేస్తుంటారు అనమాట. ఇప్పటికొచ్చేపాటికి కాస్త తేడా అయిపోయింది. ఎందుకంటే గిన పెట్టుబడి లావు పెట్టుబడి పెడితేనే మిరప పండుతుంది, మనం మూటలు మూటలు వేస్తేనే మిరప పండుతుంది అన్న సెంటెన్స్లోనే చాలామంది ఇట్లా సాగు చేస్తున్నారు. దానికి అలవాటు పడి ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే డబ్బు ఆడక మళ్ళీ అప్పు తీసుకుని, అంటే మిరప పెడితే డబ్బు ఇస్తారన్న సెంటెన్స్లోన ఉన్న అప్పు కాదని మళ్ళీ అప్పు చేసి సాగు చేసినారు. ఈసారి కూడా మామూలుగానే సాగు అయింది. అంటే మీరు తెలుసుకున్నారో లేదో, నిన్న ఇంతవరకు అయింది గ్రౌండ్ రిపోర్ట్ ఇవ్వలేదు. ఎందుకు ఈ వీడియోలో ఇస్తున్నా అంటే గిన చాలా ఏరియాలలో తిరిగాను. తిరిగి ప్రతి ఒక్క ఏరియాలోన మనకు తెలిసిన ఫార్మర్స్తోన ఇన్ఫర్మేషన్ తీసుకొని మీకు అందించడం జరిగిందనమాట. ప్రతి ఒక్కటి విత్తనాలు కొట్ల వాళ్ళని కూడా అడిగాను అనమాట. ఫస్ట్ సారి పోలేదు విత్తనాలు, మళ్ళీ వెనకసారి అయితే మళ్ళీ విత్తనాలు బాగానే అమ్ముకున్నారు నర్సరీ వాళ్ళు. మళ్ళీ అక్కడ ఇక్కడ తెచ్చుకొని మళ్ళీ నర్సరీలో అంటే లూజ్ కానీ లేకుంటే డబ్బీ కానీ ఏదో ఒకటి తీసుకొని వచ్చి మిరప అయితే సాగు చేసినారు. మొన్న ఆదోని మండలము ఒకటే పోతే అయిపోదు, ఎందుకంటే చుట్టూ సరౌండింగ్ ఉంది కదా ఏరియా. కొద్ది కొద్ది మంది ఈసారి 4 ఎకరాలు పెట్టుకున్న వాళ్ళు 10 ఎకరాలు పెట్టిన వాళ్ళు ఉన్నారు, 10 ఎకరాలు పెట్టుకున్న వాళ్ళు 4 ఎకరాలు పెట్టుకున్న వాళ్ళు, లేకుంటే 2 ఎకరాలు పెట్టుకున్న రైతులు కూడా ఉన్నారనమాట. అయిన తర్వాత ఈ ఏరియా మనం చూసుకున్నట్లయితే కొద్ది కొద్ది ఏరియాల్లో మంచిగానే సాగైనాయి. అంటే మామూలుగా కొన్ని ఏరియాలు ఉంటాయి మిరప తప్ప వేరే పంట పండించే రైతులు అయితే ఉండరు. ఎందుకంటే వాళ్ళు అలవాటు పడ్డారనమాట. ఆ డబ్బులకు అలవాటు పడ్డప్పుడు మనం ఏం చేయలేమన్నమాట. అంటే మనకు 2 ఏళ్ళ నుంచి ముగ్గుతున్నా కూడా మళ్ళీ మిరప వేసిన రైతులు కూడా ఉన్నారనమాట. ఇప్పుడు చాలామంది పంట మార్పిడి చేసుకోక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అంటే ఇప్పుడు నేనని కాదు, ఎవరని కాదు, ఇప్పుడు గత ఏడాది రెండేదాలు ఇవన్నీ మిరప పెట్టిన పొలాలే. ఇప్పుడు కంది వేసేపాటికి రెండో ఏడాది ఇది. మనం చూసుకున్నట్లయితే పంట మార్పిడి చేసుకుంటే మీకు పెట్టుబడి తగ్గేది, వచ్చిన పంటను మనం కాపాడుకున్న వాళ్ళు అవుతాం అనమాట. భూమిని కాపాడండి, మనకు భూమి మళ్ళీ పంటనైతే ఇస్తుందన్నమాట. అంతేగాని భూమిని జడగొట్టుకొని మళ్ళీ మనం పంట వేసుకోవాలంటే ఇబ్బందికి గురవుతాం అనమాట. ఉద్యానవన పంటలని దండిగా తీసుకొని వచ్చి చేసుకోవాలన్నమాట. ఇక మనం చూసుకున్నట్లయితే రేట్స్ ఎలా ఉండబోతాయంటే గిన ఈసారి కూడా పంట ఎంత వస్తుంది అనేది గ్రాఫ్ అనేది మనకు డిసెంబర్కి తెలుస్తుంది అనమాట. అప్పుడు డిసెంబర్ తర్వాత మనం రేట్స్ గురించి మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ఎక్కడ వేశారో ఏం వేశారో అనేది కూడా తెలియదు కదా. ఎందుకంటే ప్లాంటేషన్ అయితే జరిగింది, ఇప్పటికైతే 40% అయితే ఖచ్చితంగా అయితే జరిగింది. ప్రతి ఒక్క ఏరియాలో లేదు లేదనుకుంటేనే చాలామంది నాట్లు వేసినారు నాకు తెలిసి. ఎందుకంటే నర్సరీ వాళ్ళని డైలీ, అంటే నర్సరీలో నారంతా ఎవరు తీసుకెళ్తారు చెప్పండి? విత్తనాలు ఎవరు తీసుకెళ్తారు? అంత రైతులే. ఎరువు మూటలు ఎవరు తీసుకెళ్తారు? రైతులే. రైతులు తీసుకోకుండా ఇంత డిమాండ్ ఉంటుందా?
చాలామంది ఆలోచన చేయండి. విత్తనాలు కూడా ఇప్పుడు మనకు రూపాయి నుంచి రూపాయి 30, 1.30, 1.40, 2043. అలాగే మనం చూసుకున్నట్లయితే డబ్బీ, కడ్డీ ఇవి కూడా 60 నుంచి 90 పైసలు, 100, 1 రూపాయి పెట్టి కూడా కొనుక్కొని వెళ్ళారు రైతులైతే గిన. తీసుకుపోయి ఎక్కడ నాటేస్తారు? ఇంటితోనేం కాదు కదా, చేనులోనే నాటేసినారు. అది బాగా అర్థం చేసుకోండి. ఇది సాగు అయితే ఇట్లుందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు రేట్లు కూడా ఇప్పుడు ప్రస్తుతం ఈ పండుగ పోయిన తర్వాత మామూలుగానే నడుస్తాయి. అంటే ఇప్పుడు పోయిన మార్కెట్ కంటే ఈ మార్కెట్ కాస్త తగ్గుతుంది అనమాట ఈ మార్కెట్ కూడా. ఎందుకంటే చాలామంది ఊర్లోకి వెళ్ళింటారు. ఇప్పుడు మనకు దసరా వచ్చేసి 9 నుంచి 10 రోజులు నవరాత్రులు ఉంటాయి. దసరా మహోత్సవాలు అయిపోయినాయి, కర్రీ పండుగ కూడా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ వ్యాపారస్తులు మామూలుగానే వస్తారు. వచ్చిన తర్వాత చూస్తారు, ఎక్కువైతే కొనరు. ఎందుకంటే ఈ పంట ఎంత వస్తుంది అనేది వాళ్ళు మళ్ళీ ఏరియా వైజ్ తిరుగుతారు పంట. ఎందుకంటే డిసెంబర్ వరకు వాళ్ళకి టైం ఉంది. మళ్ళీ ఏరియా వైజ్ తిరిగి మళ్ళీ ఇన్ఫర్మేషన్ కనుక్కొని ఎంత పంట వస్తుంది లేదన్నప్పుడు ధరలు ఎక్స్పోర్ట్ చేసుకునే అవకాశం చేసుకుంటారు. అంతేగాని మనము కెమికల్స్ కొట్టి భారీగా పండేయాలని మీరు పెట్టుబడి పెట్టుకొని ఇబ్బంది పడొద్దండి. ఎందుకంటే ఈసారి కూడా నార్మల్ రేట్లే ఉంటాయి నాకు తెలిసి, నేను ఇన్ఫర్మేషన్ కనుక్కున్న విధంగా. అంతేగాని భారీగా మనకు రేట్స్ వస్తాయి 30-40 వేలు అని పెట్టుకోవద్దండి. ఈ పంట మనం అమ్ముకోవాలనుకుంటే కన్నా అమ్మేసుకునేదే బెస్ట్ నాకు తెలిసి. ఎందుకంటే ఈ పంట అమ్ముకుంటే వచ్చే పంట కన్నా మీరు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు మీరు కాకుండా ఇంకో రైతన్నా బాగుపడే అవకాశం ఉంటుంది. లేకుంటే అవి అట్లే పెట్టుకున్నాను అనుకోండి, పాత దానికేం రేట్ రాదు కదా, కొత్త వాటికే వచ్చేది రేటు. ఎందుకంటే కొత్తగా కొంటారు కానీ వ్యాపారస్తులు పాతవి ఎందుకు కొంటారు చెప్పండి? ఎందుకంటే అవి బూజు పట్టింటాయి, లేకుంటే వాటర్ ఎక్కువ వేసుకొని, లేకుంటే అవి బాగున్నా కూడా దానికి ధర తక్కువ ఉంటుంది. అది బాగా ఆలోచన చేసుకోండి ముఖ్యంగా చూసుకున్నట్లయితే. ఇక మనకు ఈ ఏడాది రేట్స్ పరంగా చూసుకున్నట్లయితే అప్పుడు రేట్స్కి ఇప్పుడు రేట్స్కి చాలా తేడా ఉంది. ఏసీలో పెట్టినప్పుడు 20,000 అట్లా ఉండింది. ఇప్పుడు ఏదో ఒక 2-3 వేలు అయితే పెరిగింది. అమ్ముకుంటే కూడా మేలు అనమాట, డబ్బులు కొద్ది అన్నా రిటర్న్ వస్తుంది. అంతేగాని మనకు ఇదే సెంటెన్స్లోనే ఉండి మనకు రేట్స్ రావాలంటే గిన ఇబ్బందికి గురవుతారనమాట. చాలామంది ఎవరు విజ్ఞతకి వాళ్ళకే వదిలేస్తున్నా. ఈ పాత స్టాక్లన్నీ ఉండేటివి 2023 నుంచి ఉన్నాయి, 2024, 2025, ఇప్పుడు మళ్ళీ వస్తే 2026. ఈ స్టాక్లన్నీ కూడా పెట్టుకొని కూడా ఏం చేయలేం. ఫస్ట్ అమ్ముకొని డబ్బు ఎర్న్ చేసుకోండి, మీ పెట్టుబడులకి న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. లేకుంటే భూములు అమ్మాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు చాలామంది అదే కన్సిడర్లో ఉన్నారు. ఎందుకంటే ఓ 20-25 వేలు అడుగుతాడు, ఇవ్వడు. ఇప్పుడు ఇవ్వకోకున్నప్పుడు ఏం చేస్తాడు, మళ్ళీ జనవరి అట్లా వచ్చినప్పుడు అమ్మాలని పోతే నాకు 10,000 కూడా అడిగేవాడు ఉండడు. అందుకే ఫస్ట్ అమ్ముకునేది నేర్చుకోండి, అమ్ముకొని డబ్బు తీసుకోండి. అంతేగాని అవి ఏసీలను సాకాలని ఏ దేవుడు చెప్పినాడు? మీకున్న కూలీలకు మీకున్న పెట్టుబడులకే చాలుకొని వస్తాయి ఆ డబ్బులు. మళ్ళీ మిరప సాగు చేసినారు. మిరప సాగు చేసిన ప్రతి ఒక్క రైతన్న ఇప్పుడు నష్టాల్లోనే ఉన్నాడు. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు పెట్టుబడి ఏం తక్కువేం కాదు, మీరు బాగా ఆలోచించండి. ఇప్పుడు నాటిన దశ నుంచి బ్లాక్ త్రిప్స్ వెంటబడుతున్నాయి. అంటే మనం చూసుకోలే, రోగం అయితే తగ్గలే, జబ్బులు అయితే తగ్గలే, పెట్టుబడులు ఏం తగ్గలే, ఏ రేట్లు అయితే పెరగలే. మనకు ఇవి నాలుగు మైండ్లో పెట్టుకోండి. నాలుగైదు రకాలుగా ఆలోచన చేసి మిరప పెట్టుబడులు కూడా ఇప్పుడు పెట్టుకునే రైతన్నలు కూడా బాగా ఆలోచన చేయండి. ఏదో మనకి 50,000 రేటు ఉందిలే అని మనకి ఎక్స్పోనస్లు, గ్రాసియాలు, ఫ్లుక్సామెటామెట్ టెక్నికల్, బ్రోలోఫిండల్ టెక్నికల్, లేకుంటే హోకోరీలు ఇవన్నీ తీసుకొని వచ్చి కొట్టేది కాదు పద్ధతి. మీరు పెట్టుబడికి ఎంత న్యాయం చేస్తున్నారు, పెట్టిన పెట్టుబడికి 50,000 పెట్టుబడి పెడితే 1 లక్ష వస్తే మీకు గిట్టుబాటు అవుతుంది. కానీ 50కి 50 వచ్చినా మీరు చేసిన కష్టం ఇట్లా ఎన్నేళ్ళు ఏం చేస్తారు? మీకున్న వయసు ఇప్పుడు సాగు చేసే రైతన్నులు, యువ రైతన్నులు 26 నుంచి 25, అంటే 18 ఏళ్ళ నుంచి స్టార్ట్ చేసినారు అనుకోండి మిరప పండించే రైతులు 40 ఏళ్ళ వరకు ఇదే పరిస్థితి ఉంటే ఎప్పుడు మనం బాగుపడేది? ఇప్పుడు మనకు తెలిసే ఇప్పుడు 2019 నుంచి 2020 నుంచి ఒక 2 ఏడాదులు ఏం బాగుపడినారు. అయిన తర్వాత ఇప్పుడు 2026 అంటే 6 ఏళ్ళు గడిచిపోయింది. ఒక రైతన్న ఎంత వెనక్కి పోయినాడో అనేది ఆలోచన చేసుకోండి. అంతేగాని అప్పుడు పండుతుంది, ఇప్పుడు పండుతుంది, ఇప్పుడు పండుతుంది, అప్పుడు పండుతుంది అని పెట్టుకోద్దండి. మనకు ఉండిన దానికి పంట మార్పిడి చేసుకుంటుంటే అదే పంటే కాదు కదా, యూట్యూబ్లోనా లేకుంటే ఇప్పుడు ఏఐ వచ్చింది, గూగుల్లోనా వెతికి పంటలు ఏ నెలలో ఏ వేసుకోవాలనేది ముందునే దుక్కి చేసుకొని మనకు కావాల్సిన జినుము లేకుంటే పిల్లి పెసర ఇవి వేసుకొని భూమిని గుల్లబార్చి బాగా భూమిని బాగా పెట్టుకోవాలి. అంతేగాని మనము ఈ ఫర్టిలైజర్ 20-30 మూటలు వేసుకొని వాడింతేసా వీడింతేసా అని ఇట్లా వేసుకొని చేనులు గొబ్బు లేపుకొని ఈరోజు రేటు రాలేమని బాధపడొద్దండి. ఇప్పుడు కూడా వైరస్ ఎందుకు వస్తుంది? ఇన్ని ఎరువులు కట్టలు వేసి కింద హీట్ ఎక్కువయ్యి వైరస్, జెమిని వైరస్ తిరుక్కుంటున్నాయి చేనులో. అది అర్థం చేసుకోరు. మేము ఇంతకు ముందు నుంచి మిరప పెట్టిన చేను నాలుగైదు సార్లు పెడితే ఇంకేం చేస్తుంది అది? అంటే ఎరువు కుప్పలు కుప్పలు ఇంక మొన్న ఉంటుంది, అంతా ఎరువే ఉంటుంది అనమాట. అది బాగా ఆలోచన చేసుకోండి. ఈ వీడియో కన్నా మీకు నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి.